నాగరాజా రావయ్య నాట్య భంగిమలతోనూ చక్కటి నాగేంద్ర స్వామి పాటలు. నాగరాజా రావయ్యా నాగదేవా రావయ్యా నాట్య భంగిమలతో నారావయ్యా పరుగున రావయ్యా నాగరాజా రావయ్యా నాట్య భంగిమలతోను రావయ్యా పూజ చేసి తరించేము మార్గమేదో తెలుపుమయ్యా. పూజ చేసి తరించేము మార్గమేదో తెలుపుమయ్యా. నాగరాజా రావయ్యా నాట్య భంగిమలతోనూ పూజ చేసి తరించు మార్గమేదో తెలుపుమయ్యా. వల్లితోడా దేవసేనతోనా వేగముగరావయ్యా నాగసుబ్రహ్మణ్య వరములను ఇవ్వరా దేవా, వరములను ఇవ్వరా దేవా నాగసుబ్రహ్మణ్య దేవా. దేవసేన తోడవచ్చి సేవలను గైకొనుమా, మా సేవలను గైకొనుమా. నాగరాజా రావయ్యా నాట్య భంగిమలతోనూ పూజ చేసి తరించే మార్గమేదో తెలుపుమయ్యా. నిన్ను పూజించిన వారికి తొలగిపోవును అంగారక దోషాలు, నిన్ను తలచిన వారికి కాలసర్ప దోషాలను తొలగించేవయ్యా నాగసుబ్రహ్మణ్య రావయ్య తండ్రి మా సేవలను గైకొనుమయ్యా. రావయ్య తండ్రి మా సేవలను గైకొనుమయ్యా. వల్లి దేవసేనలతో కూడి రావయ్య స్వామి మా పూజలందుకోవయ్యా. అలుకమాని మము ఆదరించుమయ్యా నాగసుబ్రహ్మణ్య కరుణించుమయ్యా కాపాడరావేలా ఓ నాగసుబ్రహ్మణ్య. ఇలలోన మా కోసం వెలసినావయ్యా కరుణించి కాపాడే చల్లని దైవము నీవయ్యా. అలుకమాని మము ఆదరించుమయ్యా, అలుకమాని మము ఆదరించుమయ్యా. కానక చేసిన కర్మములన్నీ తొలగించయ్యా.
కన్న తండ్రివై మము కాచుకోవయ్యా, కన్న తండ్రివై మము కాచుకోవయ్యా, కంటి పాపలా మము చూచుకోవయ్యా, కంటి పాపలా మము చూచుకోవయ్యా. నాగరాజా నాగదేవా నాగసుబ్రహ్మణ్య, కడదాక నిన్ను పూజించుకొందుమయ్యా, కరుణతో మము కాచుకోవయ్యా, సకల శుభములు కలిగించేవయ్యా. కోరి నిన్ను కొలిచే వారికి ఎనలేని సిరులు సంపదలు కలిగించేవయ్యా. నాగసుబ్రహ్మణ్య అందుకోవయ్యా, మా పూజలందుకోవయ్యా, అందుకొని మమ్ము ఆదరించుమయ్యా నాగసుబ్రహ్మణ్య.